నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. గ్రామ సభలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు తాసిల్దార్ మధుసూదన్ రెడ్డి. ఈ నెల 21 నుండి గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో భాగంగా గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు తాసిల్దార్ మధుసూదన్ రెడ్డి. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అర్హులైన ప్రజలందరికీ రేషన్ కార్డులతో పాటు సంక్షేమ పథకాలను అందించేందుకు గ్రామ ప్రజలు ఏర్పాటు చేస్తున్నారని, ఈ నెల 21 నుండి 23 వరకు గ్రామ సభలు కొనసాగుతాయని, 21న ఉదయం 8 గంటల 30 నిమిషాలకు సుల్తానాబాద్, కనుకుల, గొల్లపల్లి, కాట్నపల్లి, రేగడి మద్దికుంట, 11:30కు కందునూరుపల్లి, రామునుపల్లి, నారాయణరావుపల్లి, గట్టెపల్లి, అల్లీపూర్, 2 గంటల 30 నిమిషాలకు కదంబాపూర్, దుబ్బపేట్, నీరుకుల్లా, మియాపూర్, 22న ఉదయం 8 గంటల 30 నిమిషాలకు సుద్దాల, తొగర్రాయ్, భూపతిపూర్, చిన్నబొంకూర్, 11 గంటల 30 నిమిషాలకు మంచిరామి, తొగరపల్లి, చిన్నకల్వల, 2 గంటల 30 నిమిషాలకు గర్రెపల్లి, పూసాల, నారాయణపూర్, ఈ నెల 23న ఉదయం 8 గంటల 30 నిమిషాలకు బొంతకుంటపల్లి, కందునూరుపల్లి, 11:30కు నర్సయ్యపల్లి, దేవునిపల్లి, 2:30కి సాంబయ్యపల్లి గ్రామాల్లో గ్రామ సభలు ఉంటాయని ప్రజలందరూ సకాలంలో హాజరు కావాలన్నారు.
10 గుంటలు మాత్రం రైతు బంధు రాకుండా, ఎందుకంటే నువ్వు దీన్ని అగ్రికల్చర్ కింద నుంచి నాన్ అగ్రికల్చర్ వేసుకున్నావు కాబట్టి నువ్వు అంతే తప్ప దీనిలో వేరే ఏం లేదు.
రేషన్ కార్డుల అర్హుల అనర్హుల జాబితాను చదివి వినిపిస్తామని, గతంలో ప్రజాపాలన దరఖాస్తులు చేసుకున్న వారు తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని, ప్రస్తుతం రేషన్ కార్డు రాని వారు దరఖాస్తు చేసుకోవాలని, ఇది నిరంతర ప్రక్రియ అని వివరించారు.
అర్థమైందా క్లియర్గా?
గతంలో రేషన్ కార్డులు ఉన్నవారిని తొలగించలేదని, కొత్త వారికి అర్హులు అందించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, గ్రామ సభల్లో వివిధ కారణాల చేత అందుబాటులో లేని వారు తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్లలో దరఖాస్తు చేసుకోవచ్చునని, దీనితో పాటు మీ సేవ ప్రజాసేవలో దరఖాస్తు చేసుకునే వీలుందని అన్నారు. ఇది నిరంతర ప్రక్రియ అని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సుల్తానాబాద్ మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రేపటి నుండి 21, 22, 23లో ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ స్కీమ్ వీటి మీద రేపటి నుండి గ్రామ సభలు ఉన్నాయి. రోజు మూడు గ్రామాల చొప్పున 21, 22, 23 తేదీలలో ప్రజలు అందరూ వీటి గ్రామ సభలు వినియోగించుకోవాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కొందరికి రాలేదంటే అర్హులైన ప్రతి ఒక్కరికి మేము రేషన్ కార్డు ప్రభుత్వాన్ని ఆదేశాల ప్రకారం జారీ చేయగలుగుతాం. రేపు పబ్లిష్ చేస్తాం. ఏది ఎంతమంది అర్హులు, ఇది అనర్హులు అనేది కూడా మేము గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులో చదివి వినిపిస్తాం. ఇవి రైతు భరోసా దాని మీద కూడా ఇప్పుడు కొన్ని నాలా కింద పడ్డాయి, కొన్ని ఫంక్షన్ హాల్స్, కొన్ని లేఅవుట్లు, అన్నతర లేఅవుట్లు అలాంటివన్నీ తీసేసినాం. ఆ తీసేసినవి కూడా మేము పబ్లిష్ చేస్తాం. వీళ్ళకి రైతు బంధువు రాదు, ఇవి నాన్ అగ్రికల్చర్ కింద ఉన్నాయి. అగ్రికల్చర్ దానికి మాత్రం ప్రతి ఒక్క ఎక్స్టెంట్ అన్నిటికీ రైతు బంధు, రైతు భరోసా ఇస్తారు. ఎలాంటి అపోహలు ఉండవు. దాంట్లో 2 గుంటలలో కూడా అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తే కూడా మేము రైతు భరోసా ఇస్తాం. ఏవైతే నాలా కింద కన్వర్ట్ అయిన ఇండ్ల స్థలాలు, ఫంక్షన్ హాల్స్, లేఅవుట్స్, సినిమా థియేటర్లు అలాంటి దానికి మేము అలాంటి చాలా గుర్తించినాం. ఇప్పటి వరకు సుల్తానాబాదు టౌన్లోనే ఒక 40 ఎకరాలు సుమారుగా గుర్తించినాం. అవి ఏంటంటే స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, దాని మీద అక్కడ మోకాపై సినిమా హాల్స్ ఉన్నాయి, ఆ లేఅవుట్స్ ఉన్నాయి ఇండ్ల స్థలాల కొరకు. అలాంటి ఒక 40 ఎకరాలు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఐడెంటిఫై చేసినాం. ఇంకా ఈరోజు రేపు మా దృష్టికి వచ్చినవి కూడా ఇంకా అలాంటివి కొన్ని వస్తున్నాయి. అవి కూడా మేము ఐడెంటిఫై చేసి తీసేసి మిగతా ప్రతి వ్యవసాయం చేసుకునే ప్రతి దానికి రైతు భరోసా ఇస్తాం. రేషన్ కార్డు విషయంలో ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు మేము జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అవి కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం, పాత అప్లికేషన్లు కూడా వెరిఫై చేస్తున్నాం. అందరికీ రేషన్ కార్డు, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు జారీ చేస్తామని ఇందు మూలంగా రేపటి గ్రామ సభలు, రేపు ఎల్లుండి 3 రోజులు జరిగే గ్రామ సభలో ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఎవరికైనా రాకుండే ఆ గ్రామ సభలో దరఖాస్తు చేసుకున్నచో ఆ దరఖాస్తును పరిశీలించి మేము వాళ్ళ అర్హులైనచో ఇవ్వగలమని ప్రజలకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు రాలేదు అనే బాధపడకుండా రేపు గ్రామ సభలో ప్రతి ఒక్క దరఖాస్తు తీసుకుంటాం, దాని మీద తగు చర్య తీసుకుంటాం. ఇప్పటి వరకు రేపటి నుండే గ్రామ సభలనే దరఖాస్తు తీసుకుంటాం. రేపటి నుండి ఉన్నాయి, రోజు 3 గ్రామాలు పెట్టినాం. ప్రతి గ్రామ సభ అగ్రికల్చర్ 3 డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఏదైనా మీరు ఇస్తే దానికి మేము దరఖాస్తు తీసుకుంటాం, దానికి రిజిస్టర్లో నమోదు చేసుకుంటాం, దానికి పరిష్కారం చూసి వాళ్ళ సమస్యను సాల్వ్ చేస్తాం. కూడా మేము చూస్తున్నాం. అవి ఆ దరఖాస్తులు కూడా మేము అలా ఉంటే అవసరం లేదు. మేము రేపు ఆ దరఖాస్తులు కూడా మేము ఆ విలేజ్కి తీసుకెళ్తున్నాం, ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకెళ్తున్నాం. అవి ఇంకా అందులో లేకున్నా కొత్త ఏమన్నా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా సిబ్బంది మేము ప్రతి ఒక్కరూ మేము రేపు గ్రామ సభలలో అగ్రికల్చర్, రెవెన్యూ, పంచాయతీరాజ్ సంయుక్తంగా చేస్తాం. ప్రతి ఒక్కరికి లబ్ధిదారులందరికీ అర్హులున్న అందరికీ మేము లబ్ధి చేకూరుస్తాం. ఇవి కూడా తీసేయము, అవి అట్నే ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వచ్చేటివి మాత్రమే ఇస్తాం. గతంలో ఉన్న ప్రతి ఒక్క రేషన్ కార్డు హోల్డర్ ఎలాంటి అది వాడవద్దు, వాళ్ళు ఎలాంటి బాధపడద్దు, అవి అట్నే ఉంటాయి. కొత్తగా వచ్చేటి ఇంక్లూడింగ్ స్ప్లిట్టింగ్ ఇవి కూడా మేము ఇప్పుడు చేస్తున్నాం. సుమారు దాదాపు ఇప్పటి వరకు మాకు సుమారు 4000 కార్డ్స్ వచ్చినాయి, ఇంకా వస్తాయి. ఇంకా రాకపోతే కూడా మేము దరఖాస్తు తీసుకొని మన నిరంతర ప్రక్రియ ఇది. రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. పాత కార్డులు ఎగ్జిస్టింగ్ అట్నే ఉంటాయి, మళ్ళీ కొత్త కార్డులు ఇచ్చుడు. అలా చనిపోయినాయి ఎవరన్నా ఉంటే తీసేస్తాం, మిగతా అన్నీ అట్నే ఉంటాయి. కొత్త కూడా జాబకు రాక వీలు కాకుండా కొందరు హాస్పిటల్ ఉండి అక్కడ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు వాళ్ళు ఇయ్యలేదు మేము రాదు అనే బాధ కాకుండా మా ఎంఆర్ఓ ఆఫీస్కైనా ఎంపీడీఓ ఆఫీస్కైనా తర్వాత రోజైనా మీ సేవలైనా ప్రజాసేవ కేంద్రంలోనో ఎక్కడిచ్చినా కానీ తీసుకుంటాం, వీటికి పరిష్కారం చేస్తాం. లేదు సార్ మేము గ్రామ సభకు రాలేదు, మేము ఇయ్యలేదు, మాకు అత్తదో రాదా అని ప్రజలు ఎలాంటి అపోహలు పొందొద్దు. అలాంటి వాళ్ళు వీలు కానప్పుడు మా ఎంఆర్ఓ ఆఫీస్కు, ఎంపీడీఓ ఆఫీస్కు, ప్రజాసేవ కేంద్రాలు ఉన్నాయి, మీ సేవ కేంద్రాలు ఉన్నాయి, ఎల్లనైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అయ్యే సార్ మేము మాకు ఆనాడు మిస్ అయింది, ఆన్లైన్ ఎంట్రీ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు.
స్వయంగా వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక కౌంటర్ ఏర్పాటు చేసినాం, కౌంటర్లో కూడా ఇవ్వచ్చు, నేను ఎంపీడీఓ ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. కాబట్టి ప్రజలు ఎలాంటి అపోహలు వద్దు, మేము గ్రామ సభన లేము, ఇవ్వలేము, మాకు తెలియదు అనే అపోహలు పడద్దు. తెల్లారైనా ఎప్పుడైనా మేము తీసుకుంటాం, ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎంపీడీఓ ఆఫీస్లో తీసుకుంటాం. ప్రజాసేవ కేంద్రాలు ఉన్నాయి, మీ సేవ కేంద్రాలు ఉన్నాయి, ఇళ్ళైనా సమర్పించవచ్చు. అదొకటి ప్రజలు గమనించగలరని.